హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు రొయ్యల curry ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రొయ్యల్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, అలాగే ఒక చిన్న నిమ్మకాయ రసం తీసి వేసుకోండి. ఇవి రెండు రొయ్యలకి బాగా కలిసే విధంగా బాగా కలుపుకొని రొయ్యలకి తడి ఆరిపోయే వరకు ఆరబెట్టుకోండి. కాస్త డ్రైగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని డ్రై అయిన రొయ్యల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. మరి బాగా ఫ్రై చేయకండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న రొయ్యల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్ ఆనియన్, ఒక కప్పు టొమాటో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులోకి 2 గంటల నూనె వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకోండి. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి ఇందులో ఒక కప్పు వరకు టొమాటో వేసుకొని బాగా కలుపుకోండి. టమాటా బాగా మెత్తపడే వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. టమాటా ఆనియన్ రెండు కాస్త మెత్తపడిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలిపి ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. కారం తక్కువగా తినేవాళ్ళు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. కొంచెం ఘాటుగా తినేవాళ్ళు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. తర్వాత కాస్త కొత్తిమీర చల్లి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే వేడి వేడి రొయ్యల curry రెడీ అయిపోతుంది. దీన్ని చపాతీ, రైస్, బిర్యానీ దేనిలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.